హాయ్ అండి, welcome to Aashritha Vlogs. మనం ఎక్కువగా నెల్లూరు చేపల పులుసు అని, ఆంధ్ర చేపల పులుసు అని ఇలా అన్ని రకరకాలుగా వింటున్నాం. అలాగే హైదరాబాదు, నల్గొండ పరిసర ప్రాంతాల్లో చేసుకునే చేపల పులుసు ఎలా చేద్దామో చూద్దాం రండి. చేపలు మా వారిని తెమ్మంటే రెండు కిలోల చేపను తీసుకొని కట్ చేయించుకొచ్చారు. రెండు కిలోల చేపను తీసుకొని కడి కట్ చేపిస్తే కేజీన్నర వచ్చింది. ఇది రవ్వ చేప అండి. చేపలు ఎప్పుడైనా కౌసువాసన రాకుండా ఉండడానికి కల్లుప్పు వేసి నీటుగా కడుక్కోవాలి. ఇలా రెండు మూడు సార్లు బాగా నీళ్లు పోసి కల్లుప్పు వేసి బాగా కడగాలి. కడిగిన నీళ్లను వేస్ట్ కాకుండా మన ఇంట్లో ఉన్న పూల మొక్కలకు పోస్తే అవి బలంగా ఉంటాయి, పూలు కూడా బాగా పూస్తాయి. ఎప్పుడైనా చేప నీళ్లను వేస్ట్గా పారబోయకుండా చెట్లకే పోసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మూడు నాలుగు సార్లు నీళ్లు పోసి నీటుగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసి చూపిస్తున్న విధంగా చేపలను కడుక్కొని పెట్ నీళ్ళన్నీ వంపేసి నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల కూరకు కావలసిన చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నేను కిలోన్నర చేపలకు వంద గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. ఇలా రెండు సార్లు నీళ్లు పోసి కడిగి పారపోసి ఇప్పుడు నీళ్లు దానికి సరిపడా నీళ్లు పోసి చింతపండు మొత్తం మునిగేలా నీళ్లు పోసుకొని నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇందాక మనం కడిగి శుభ్రం చేసుకున్న చేపలను ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుందాము. దానికి రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసాను, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, ఒక టీ స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూను మెంతి పొడి. చేపల కూరకు జీలకర్ర మెంతుల పొడి చాలా ముఖ్యం, ప్రధానంగా వేయాలి. ఇది నేను వేయించి దంచి పెట్టుకున్నవి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ కంపల్సరీగా వేసుకోవాలి. ఇప్పుడు రెండు గరిటెల కారం. చేపల కూరకు కారం సరిగా వేయాలి, లేకపోతే కౌసు వాసన వస్తుందండి. ఇవన్నీ వేసి ఇప్పుడు ముక్కలకు అన్నిటికీ పట్టించి బాగా కలపాలి. ప్రతి ముక్కకు అంతా ఈ కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసి కలుపు ముక్కలకు మన అంది మొత్తం మసాలాలన్నీ అన్నీ పట్టించుకొని పెట్టుకోవాలండి. ప్రతి ముక్కకు పట్టాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు కూరకు కావలసినవి ఉల్లిగడ్డలు కూడా కావాలి. నేను పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకుంటున్నాను. ఒకదాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి కూర పోసుకు వాడతాను. ఇంకొక దాన్ని కాల్చి ఇంకొక దాన్ని కాల్చి కూరలో గ్రేవీగా వాడతాను. దానికోసం మనం ఇలా ఒక కత్తికి ఉల్లిగడ్డను తీసుకొని ఇలా మంట మీద ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉల్లిగడ్డ పూర్తిగా ఉడికేలా కాల్చుకోవాలి. మంట మీద ఇలా పూర్తిగా కాలాలండి. ఇలా చూపిస్తున్న విధంగా కాల్చుకొని దాన్ని చల్లారిన తర్వాత దానిపై బొడ్డె తీసివేసి తీసివేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని, లేకపోతే జారుతుంది, ఈ ముక్కలుగా కట్ చేసి గ్రైండర్ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల కూర వండడానికి స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలి. చేపల కూర వండటానికి గిన్నె పెద్దగా ఉండాలి. నేను కిలోన్నర చేపలు తీసుకున్నాను కాబట్టి మూడు పావుల నూనె పోస్తున్నాను. కౌసుకు ఎప్పుడైనా నూనె ఎక్కువగా పడుతుందండి. అది కొంచెం నూనె మరిగాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వీటితో పాటు మెంతులు కూడా వేసుకోవాలి. చేపల కూర కంపల్సరీ మెంతులు వేసుకోవాలి పోస్తులో. ఇప్పుడు కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం మగ్గాక పసుపు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా పోసుకు వేసుకోవాలి. పోసుకు వేయడం ద్వారా కౌసు వాసన రాదు, చేపలు టేస్టీగా కూడా ఉంటాయి. చేపలను గరిటతో కలపకుండా ఇలా చూపిస్తున్న విధంగా తిప్పాలి చేపలని. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం తీసి కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి చేపలు. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకొని ఇప్పుడు చింతపులుపు అంతా ముక్కలకు పట్టేలా ఇలా ముక్కలన్నీ ఒక క్రమంలో కలపాలి. ఇప్పుడు మనకు కూరకు సరిపోయని నీళ్ళు పోసుకోవాలి. చింతపులుసే పోసాము, నీళ్ళు పోయలేదు. ఇలా ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్టును ఇందులో కలుపుకోవాలి. ఈ పేస్ట్ ద్వారా ఈ ఎసరు చిక్కపడుతుంది, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇలా ఇలా పులు పులుపంతా పట్టిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకొని చూపిస్తున్న విధంగా తిప్పాలి. ఎప్పుడు గరిటె పెట్టి కలపకూడదండి. ఇప్పుడు మనకు కూరకు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు. మన రుచికి తగ్గట్టు చూసుకొని ఉప్పు వేసుకొని ఒకసారి అంతా ఉప్పు కలిసేలా ఇలా తిప్పుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత చూడండి ఎలా నూనె తేలిందో. ఇప్పుడు మనకు చేప ముక్కలు ఎలా ఉడికాయో తెలియాలంటే చూడండి ఎలా ఇలా బొడిపెలాగా ఎలా ఉబ్బిందో చేప. ఇప్పుడు మనకు చేప ఉడికినట్టు గుర్తు. మాంసం అయితే మనం తీసి ఇట్లా గంటతో చూస్తాం, ఇది అలా చూడలేం కదా, అది గుర్తండి. బొడిపె తేలిందంటే చేపల కూర ఉడికినట్టు. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకొని గంట సేపు తర్వాత తినాలి. అసలు ఒక రోజు ముందుండి తెల్లారి తింటారు, ఇప్పుడు అంత ఆగలేం కదండి. అందుకనే ఒక గంట సేపు అన్నా చల్లారనిచ్చిన తర్వాత చేపల కూర వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. వేడి వేడి అన్నం ప్లేట్లో పెట్టుకుని చేపల కూర వేసుకొని తింటే ఎంత బాగుంటుందో.
నా రెసిపీని చూసినందుకు ధన్యవాదములు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చివరిలో, ప్లీజ్ సరదాగా తీసుకోండి. చేపలను వెస్ట్ బెంగాల్లో ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి.